హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు. ఈసారి రక్షాబంధన్కి మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి సెలబ్రేట్ చేసుకుందామని ఆల్రెడీ షార్ట్ పెట్టాను కదండి. అయితే రక్షాబంధన్ నెక్స్ట్ డేనే ఇంకా మా ఊర్లో వచ్చేసి బోనాలు అయితే చేశారనమాట. మా దగ్గర జనరల్లీ వచ్చేసి శ్రావణ మాసంలో చేస్తారు బోనాలు అయితే. ఇక్కడ బోనం వచ్చేసి నేను ఎత్తుకుంటున్నానండి, లోపల నుంచి బయట వరకు ఎత్తుకున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి మా అమ్మ అయితే నాకు బోనం ఎత్తుతుంది. నాకు బోనం ఎత్తుకోవడం అంటే చాలా ఇష్టం. బట్ అలానే టెన్షన్ కూడా ఉంటుంది, తల మీద పెట్టుకొని వెళ్తుంటే తొణుకుతుందేమో అని భయం అయితే అవుతుంది.
కొంచెం కిందకి.
మేమైతే మా ఊరి బోనాల పండగకి రాక చాలా సంవత్సరాలు అవుతుంది.
పర్లేదు.
మా పాప చిన్నప్పుడు ఎప్పుడో వచ్చాను. ఇంకా అందుకనే మా అమ్మ అయితే స్పెషల్గా ఇన్వైట్ చేసింది. రక్షాబంధన్ అలాగే బోనాల పండుగ రెండు కలిసి వచ్చాయి కదా, ఈసారి రండి, సాటర్డే సండే కూడా కలిసి వచ్చాయి కదా అని రమ్మందనమాట. అందుకని వచ్చామన్నమాట. ఈసారి అయితే మా ఫ్యామిలీ మెంబర్స్ మేమందరం కలిసి సెలబ్రేట్ చేసుకున్నాము. ఇంకా మా మేనత్త వాళ్ళు కూడా ఉన్నారనమాట. చాలా హ్యాపీ హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నాము రక్షాబంధన్ అలాగే బోనాలు అయితే. ఇక్కడైతే మా ముత్యాలమ్మ అమ్మవారు అనమాట, చాలా పవర్ఫుల్ అండి, నాకైతే చాలా ఇష్టం. అక్కడ కోడిని మేకని బలిస్తుంటే అయితే మా పాప భయపడింది. అందుకని ఇంకా వాళ్ళ మామయ్య అయితే ఎత్తుకొని ప్యాంపరింగ్ చేస్తున్నారనమాట. వాళ్ళ మామతో మాట్లాడుతుంది ఇక్కడైతే. ఆ రోజు కొద్దిగా ఎండ కూడా ఎక్కువగా ఉంది, ఉక్కపోతగా ఉంది. పాప అందుకనే కొద్దిగా చిరాగ్గా కూడా చేసింది. ఇక అందుకని వాళ్ళ మామ వాళ్ళ అత్త అయితే దాంతో అయితే ఏదో ముచ్చట్లు పెట్టుకుంటూ దాన్ని ఆడిపిస్తూ ఉన్నారనమాట. కంటెంట్ నచ్చితే don't forget to like, share and subscribe to our channel. And thanks for watching. Take care. Bye bye.
A class చదువుతున్నావు? ఏ క్లాస్?